హాయ్ అండి, నేను మీ dr ravikanth Kongara. సో ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ ఇంజెక్షన్ అండి, ఇంజెక్షన్ గురించి చూద్దాము. ఇది వాడేసిందనమాట. ఏం ఇంజెక్షన్ అంటే snake venom యాంటీసీరం. అంటే ఈ ఇంజెక్షన్ అనేది లైఫ్ సేవింగ్ ఇంజెక్షన్ అనమాట. ఇది విషసర్పాలు అంటే నాగుపాము, కట్లపాము, రక్తపింజర మూడింటికి విషానికి విరుగుడు అనమాట. ఈ విరుగుడు అనేది వెంటనే ఇవ్వాలి. అంటే పాము కరిచిన వెంటనే, ఇప్పుడు నాగుపాము అని తెలుసు అనుకోండి, వెంటనే ఇంజెక్షన్ తీసుకుంటే ఇది ప్రతి పిహెచ్సిలో ఉండాలి. పిహెచ్సి అంటే ప్రైమరీ health center. ప్రతి విలేజ్కి పిహెచ్సి ఉంటుంది గవర్నమెంట్. అక్కడ ఇది అందుబాటులో ఉండేటట్టు అక్కడ లోకల్ సర్పంచ్లు కానీ ఎమ్మెల్యేలు కానీ జాగ్రత్తలు తీసుకుంటే మీ నియోజకవర్గంలో ఎవరూ పాము కాటుతో చనిపోరు. దీని రేటు కూడా ఎక్కువ ఏమి ఉండదండి, 700 రూపాయలు. ఎప్పుడు ప్రతి పిహెచ్సిలో ప్రతి ఊర్లో సర్పంచ్ దగ్గర ఒక 10 ఇంజెక్షన్లు ఇవి ఉంటే వాళ్ళ కింద ఎవరు చనిపోరు పాము కాటు వల్ల. ఈ ఇంజెక్షన్ ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎంత డోసేజ్ వాడాలి, దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అన్నీ తెలుసుకున్నారనుకోండి, మనకి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్. ఇప్పుడు మీరు భారతదేశంలో పాము కాటుకి ప్రతి సంవత్సరం చనిపోయే వాళ్ళు 55,000 మంది. 55,000 మంది అంటే హయ్యెస్ట్ అనమాట ఇండియా ప్రపంచంలో. 55,000 మంది పాము కాటు వల్ల చనిపోతున్నారు. సో ఇంకా రిపోర్ట్ అవని ఎన్ని ఉన్నాయో కూడా మనకు తెలియదు. ఇవి రిపోర్ట్ అయినాయి. సో అందరు రిపోర్ట్ అవ్వరు, కొంతమంది ఎలా చనిపోయారో కూడా తెలీదు. ఇంట్లో వెళ్ళేసరికి చనిపోయి పడుకుని ఉంటారు. సో నేను అనే పాయింట్ ఏంటంటే ఈ 50,000 మందిని కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలిసి ఇంజెక్షన్ ఉంటే కాపాడగలుగుద్ది. ఎందుకు? మనకున్నాయి మూడే మూడు పాములు, నాగుపాము, కట్లపాము, రక్తపింజర. వీటన్నిటిలోకి మోస్ట్ డేంజర్ నాగుపాము అని అనుకుంటారు. నాగుపాము కాదు, రక్తపింజర అన్నిటికన్నా డేంజర్. కాబట్టి మనం ఈ ఇంజెక్షన్ ప్రతి పిహెచ్సిలో ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అర్ధరాత్రి అయినా దాన్ని తెరిపించి ఇప్పించగలగాలి మీరు. సో అదొకటి. ఎన్ని ఇంజెక్షన్లు ఇవ్వాలి అన్నారనుకోండి, అది పాయిజనస్ స్నేక్ అని మనకు అనుమానం ఉంటే కనుక ఖచ్చితంగా దీన్ని 10 ఇంజెక్షన్లు ఇవ్వాలి. 10 ఇంజెక్షన్లు సెలైన్లో పెట్టి ఇవ్వాలి. డైరెక్ట్ ఐవి కూడా ఇస్తారు, కానీ ఇప్పుడు డైరెక్ట్ ఐవి మా హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ కానీ ఐసీయూలో కానీ మేము ఇస్తాం, ఎమర్జెన్సీలో ఇస్తాం. ఏదైనా రియాక్షన్ వచ్చినా మేము హ్యాండిల్ చేయగలుగుతాం కాబట్టి, దానికి రియాక్షన్ వస్తే ఏమి మందులు ఇవ్వాలి అన్నీ ఐసీయూలో ఉంటాయి కాబట్టి. అదే మారుమూల కుగ్రామంలో పిహెచ్సిలో ఇచ్చేటప్పుడు యూజువల్గా ఇదేంటంటే ఒక ఇంజెక్షన్ 10 ఇంజెక్షన్లు ఇవ్వాలి. ఇది 10 ఇంజెక్షన్లు దేంట్లో కలపాలి? సెలైన్లో కలపాలి. సెలైన్లో కలిపి, సెలైన్ అంటే అర లీటర్ సెలైన్ బాటిల్ కానీ తీసుకుని, అర లీటర్ కానీ లీటర్ సెలైన్ బాటిల్ కానీ తీసుకుని ఇవి 10 ఇంజెక్షన్లు దాంట్లో కలిపేసి సెలైన్ రన్ చేయాలి. ఎప్పుడైతే మనం డైల్యూట్ చేసి సెలైన్లో ఇస్తున్నాం కాబట్టి రియాక్షన్స్ వచ్చే అవకాశం తక్కువ. వచ్చినా కానీ ఎర్లీగా, ఇప్పుడు ఒక ఇంజెక్షన్ మొత్తం డైరెక్ట్ బ్లడ్లోకి ఇవ్వటానికిను దాన్ని సెలైన్లో కలిపి స్లోగా గంటలో ఇవ్వటానికి చాలా వ్యత్యాసం ఉంటుంది కదా. సో అది ఒక గంటలో వెళ్ళిపోయింది అనుకోండి, 10 ఇంజెక్షన్లు మనకి పెరిఫరీలో ఫస్ట్ ఎయిడ్ అయిపోయినట్టే, ఇంకా ప్రాణహాని 90% తగ్గిపోతుంది.
10 ఇంజెక్షన్లు కనుక తీసుకుని ఆ ఇంజెక్షన్లు అయిపోగానే వీలైతే ఆ పాము కూడా మనకి దొరికిందనుకోండి, ఏం పాము అనేది కనుక్కుంటే చాలు. కట్లపామ, నాగుపామ, రక్తపింజర అనేది. ఈ ఏ పాము ఎలాగా అనేది కూడా నేను వీడియో చేశాను. నాగుపాము అంటే అందరు గుర్తుపడతారు, కట్ల పాముని ఎలా గుర్తుపట్టాలి, రక్తపింజరని ఎలా గుర్తుపట్టాలని కూడా నేను పాము కాటు మీద వీడియో చేశాను, అది ఒకసారి చూడండి. ఈ పేషెంట్లు అనేది ఎక్కడెక్కడో వ్యవసాయం చేసుకునే రైతులు, అందరూ యంగ్స్టర్స్ ఉంటారు. అంటే ఎంత 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు పొలాల్లో తిరిగి పనులు కాయకష్టం చేసేవాళ్ళు, కూలి పనులు చేసుకునేవాళ్ళు, వీళ్ళందరూ వాళ్ళ ఇంటికి ఆధారమైన మనుషులు అన్నమాట. వాళ్ళు వెళ్ళి పని చేయకపోతే వాళ్ళ ఇల్లంతా కూడా అల్లకల్లోలం అయిపోతుంది, అన్యాయం అయిపోతుంది. కాబట్టి అలాంటి వాళ్ళు చనిపోకూడదు ఎట్టి పరిస్థితిలో. కాబట్టి బాధ్యత కలిగిన ప్రతి ఒక్కళ్ళు, విలేజెస్లో ఉండేవాళ్ళు, ఈ ఇంజెక్షన్, ఇది 700 రూపాయల ఇంజెక్షన్ అండి. ఇది హాస్పిటల్ కూడా ఒక 15% డిస్కౌంట్లో వస్తుంది. మీరు బార్గెన్ చేసి తెప్పించుకుని పెట్టుకోవచ్చు. ఎందుకంటే లైఫ్ సేవింగ్ మెడికేషన్ మీద డబ్బులు చేసుకోవాలని ఏ డాక్టర్ అనుకోరు, ఏ కంపెనీ అనుకోదు. కాబట్టి 700 రూపాయల ఇంజెక్షన్ 750, మనకి ఒక 10-20% అన్నా ఒక 100-200 తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇది ఒక్కటి తెప్పించుకుంటే కనుక హాస్పిటల్కి వచ్చే రేట్కి అది చాలామందికి సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. ఒకవేళ మీరు తెప్పించుకుని మీ దగ్గర ఎక్కడ పెడతాము, మేము డాక్టర్లు కాదు కదా, మేము ఇవ్వలేము కదా అని అనుకుంటే అక్కడ ఎంబీబీఎస్ డాక్టర్లు ఎవరన్నా ఉంటే వాళ్ళనన్నా అడగండి. ఊరికి ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అన్నా ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఈ 10 ఇంజక్షన్లు పెట్టుకోండి. యాక్చువల్గా గవర్నమెంట్ రూల్ ప్రకారం అన్ని ప్రైమరీ health సెంటర్లో ఇది ఉంది, మీకు తెలియదు అంతే. మీ పక్కనే గవర్నమెంట్ ప్రైమరీ health center ఉంటుంది, అక్కడ ఇంజక్షన్ ఉంటుంది, మీకు తెలియదు. ముందే వెళ్ళి కనుక్కోండి. లేదనుకోండి రూల్ ప్రకారం ఉండాలి కదా, మనకి ఈ విలేజ్లో పాము కరిస్తే మీరు ఫస్ట్ ఎయిడ్ ఇవ్వకుండా ఎట్ట పంపిస్తారని అడగొచ్చు. అక్కడ వాళ్ళ నెంబర్లు తీసుకోవచ్చు. అర్ధరాత్రి అయినా వచ్చి ఎలా ఇవ్వాలో చెప్పాను కదా. ఒక అర లీటర్ సెలైన్ బాటిల్లో 10 ఇంజక్షన్లు ఇవి కలిపి, 10 ఇంజక్షన్లు అంటే 10 × 700 7000 అవుతుంది అనుకోండి. ఇవి కలిపి ఇచ్చేసారనుకోండి, ఏ పాము కాటుకైనా విరుగుడు కంప్లీట్గా అయిపోయినట్టే. ఇంకా ఆ తర్వాత మనకి వాళ్ళని పైకి పంపించేసేయచ్చు. ఎందుకంటే చాలాసార్లు వీళ్ళు అటు తిరిగి ఇటు తిరిగి లేట్ చేసి పెద్ద ఊర్లో పెద్ద హాస్పిటల్కి వచ్చేసరికి ఆ విషయం ఒళ్ళంతా ఎక్కిపోయి డ్యామేజ్ కొంత జరిగిపోయి ఉంటుంది. అప్పుడు కూడా మేము ఇంజక్షన్లు ఇస్తే బాగా అవుతారు చాలా వరకు, 100కి 99 పాళ్ళు మంచిగా అవుతారు. కానీ ఒక్కోసారి మా దగ్గరికి వచ్చేసరికి ప్రాణం పోవటమో, చాలా సీరియస్ అవ్వటమో అన్నీ ఉంటాయి. కాబట్టి snake bite గురించి తెలుసుకోవాల్సిన విలేజర్స్ అందరూ, అంటే ఊర్లలో ఉండేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, పొలాల్లోకి వెళ్ళేవాళ్ళు. నా పాము కాటు మీద నేను 10-15 వీడియోలు చేశాను. ఎందుకు అంటే పాము కాటుకు నేను ఎక్స్పర్ట్ని కాదు, కానీ ఎంబీబీఎస్ టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయి మనం చెప్పకపోతే నేను పాము కాటుతో ఎంతమంది చనిపోతున్నారని చూస్తే ఆశ్చర్యపోయాను. ఆ లెక్కలు చూస్తే 55,000 మంది యంగ్స్టర్స్. ఏదో ముస్లిం ముతుగా 90 ఏళ్ళు 80 ఏళ్ళు చనిపోయారంటే పర్లేదు, కానీ ఈ 20 ఏళ్ళు 30 ఏళ్ళు 40 ఏళ్ళ వయసులో చనిపోకూడదు కదండి. కాబట్టి దాన్ని మనందరం కలిసి మనం తగ్గించవచ్చు, మనం కాపాడొచ్చు. కాబట్టి ప్రతి విలేజ్లో ప్రతి రైతుకి ఈ విషయం అందేటట్టు చూడండి. ఆఫీస్ పిహెచ్సి ప్రైమరీ health సెంటర్లో ఈ ఇంజెక్షన్ అందుబాటులో ఉండేటట్టు చూడండి. అక్కడ మీకు దగ్గరలో ప్రైమరీ health center లేకపోతే ఏదైనా ఎంబీబీఎస్ డాక్టర్ కానీ ఎవరైనా ఉంటే అక్కడ ఉండేటట్టు చూడండి. ఇది ఓన్లీ థింగ్ ఏంటంటే మామూలు ఎవరు పడితే వాళ్ళు ఇంటి దగ్గర ఇచ్చే ఇంజెక్షన్ కాదు, దీనికి రియాక్షన్స్ వస్తాయి. అలాంటి రియాక్షన్స్ వస్తే కనుక మనం హాస్పిటల్ అయితే దానికి విరుగుడు కూడా పెట్టుకుంటాం. రియాక్షన్స్కి ఏంటి, హైడ్రోకార్టిసోన్ అనే ఇంజెక్షన్ ఒకటి ఉంటుంది, తర్వాత ఎవిల్ అనే ఒక ఇంజెక్షన్ ఉంటుంది. ఈ రెండు కలిపిస్తే రియాక్షన్స్ వచ్చిన వెంటనే ఇస్తే కనుక ఆ రియాక్షన్ కూడా తగ్గుతుందన్నమాట. కాబట్టి ఇవన్నీ ఒక డాక్టర్ పర్యవేక్షణలో చేసేది కాబట్టి, కానీ పూర్వాపరాలన్నీ తెలిస్తే మీరు కూడా వెళ్ళి ఓకే ఇలా ఇలా అని ముందే తెలుసుంటే మీరు జాగ్రత్త పడతారని అన్నీ చెప్తున్నాను అనమాట. Thank you very much.